వీడియోనా?
ఆవిడ చేస్తాడు వీడియో కూడా తీస్తుంది. ఏమైనా వాటర్ పెట్టు, ఆయన వాటర్ పెడతాడు.
APWJF కార్యాలయంలో కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి 11 మంది సభ్యులకు సంబంధించి 8 మంది సభ్యులు హాజరైనాం. కమిటీలో ఆల్రెడీ ఇంతకుముందు అయితే మనం ఏదైతే ఇక్కడ వసతులు అనేది అనుకున్నామో కొన్ని ఇప్పుడైతే ఉండే ఉన్నాయి, లేయాల్సింది సమకూర్చుకోవాలా లేనివి. అందులోకి సంబంధించి ఆల్రెడీ కొంతమంది వచ్చి మనకు ఆల్రెడీ హామీలు ఇచ్చున్నారు. ఆ హామీల్ని మనం వాళ్ళ దగ్గరకు పోయి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అదొకటి. ప్రధానంగా ఇది చిత్తూర్ జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి ఈ మన జిల్లా నుండే కాకుండా ఇట్లా తిరుపతి, ఇట్లా కుప్పము ఈ ఏరియాల నుండి కూడా వీడికి వస్తూ ఉంటారు కార్యాలయానికి. కార్యాలయానికి వచ్చినప్పుడు కొత్త ఫ్యాన్ ఉంటుంది, ఏసీ ఉండదు, ఇక తాగేదానికి నీళ్ళు ఉండదు, కింద అంతా చెత్త ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే వీటికి సంబంధించి వీటి ఏర్పాట్లు ఏమంటే కార్యాలయంలో ఉంటే కొత్త కుర్చీయే కాదు, దానికి సంబంధించిన కొన్ని ఉన్నాయి. ఏమి ఇప్పుడు వచ్చిందని ఇక్కడ ఒక అటెండర్ ఒకటి ఉండాలి. అటెండర్ అంటే తెల్లవారితో వచ్చి నీళ్లు పెట్టేసి తోయేసిపోతే సరిపోతుంది. విద్యుత్ సౌకర్యం ఇప్పుడు డైరెక్ట్ పోతూ ఉన్నది, దానికి మీటర్ ఒకటి బిగించుకోవాలా. ఆల్రెడీ బకాయిలు అనేవి ఆల్రెడీ ప్రతి నెల 2,500 దీనికి అద్దె అన్నాము. ఆ నెలకు ఆ నెల చెల్లించేస్తే సరిపోతుంది. దీనికి సంబంధించి ఏర్పాట్లు ఎట్లా చేయాలా అనే దానిపైన కూడా ఈ చిత్తూర్ నియోజకవర్గ కమిటీ చర్చించింది. చర్చించిన తర్వాత వీళ్ళు ఒక అభిప్రాయానికి వచ్చారు. ఇప్పుడు ఇది హెడ్ క్వార్టర్లో ఉంది కాబట్టి ఈ కార్యదర్శి అయితే కానీ, ఇంకోటి ట్రెజరర్ కానీ, ఇంకో అధ్యక్షులు కానీ, వైస్ ప్రెసిడెంట్ వీళ్ళు ఏమన్నారంటే ఈ నియోజకవర్గంలోకి సంబంధించిన బాధ్యతను, ఈ ఆఫీసు బాధ్యతను మేమే కానీ తీసుకుంటే, అంటే మన యూనిట్ కానీ తీసుకుంటే ఈ పనులన్నీ చేసేదానికి సౌకర్యంగా ఉంటుంది అని వీళ్ళు అభిప్రాయం పడ్డారు. అది వాళ్ళు జిల్లా తీసుకున్నా మనకు అభ్యంతరం, ఎవరైనా కానీ ఇప్పుడు ఈ సక్రంగా ఉండిందంటే ఎవరైనా వచ్చి కూర్చొని లేచిపోతారు, ఎవరైనా ఒకసారి కూర్చొని లేచిపోతారు, ప్రాబ్లం లేదు. ఇది ఆఫీస్ జిల్లా ఆఫీస్ అని అనుకోనిలే, జిల్లా ఆఫీస్ అయితే కూడా ఇది హెడ్ క్వార్టర్ కాబట్టి ఈడ జిల్లా వాళ్ళు కూడా ఉంటారు. మీకు మాకు లెటర్ ప్యాడ్ ఉండదు, అది లేదు, దానికంతా మాకొద్దు, ఆ లెటర్ ప్యాడ్ లేకపోతే వాళ్ళు కూడా పెట్టుకోలే, మనకు సంబంధం లేని విషయం. ఇప్పుడు ప్రధానంగా ఈడేం కావాల్సిందంటే ప్రధాన కనీస అవసరాలు ఈ అద్దె, ఈ ప్రతి నెల అద్దె సంవత్సరం అయిపోయిందంటే 50,000 కట్టాల, అట్టొద్దు.
వస్తుంది.
ఆ నెల ఆ నెల పోతుండాల, కరెంట్ ఛార్జీతో పాటు అద్దె పోతుండాల.
నెల నెల.
ఇది నా బాధ్యత. మామూలుగానే ఇప్పుడు జిల్లాలో ఏదైతే ఇప్పుడు జిల్లా రాష్ట్రము ఏదో ఒకటి అంటారు కదా, ఆ రాష్ట్రము జిల్లా ఎట్ట చెప్తే అట్ట మేము కూడా పోతాం. అన్ని నియోజకవర్గాలతో పాటు ఇది ఒకటి జిల్లాలో వచ్చిందని 7 నియోజకవర్గాలు ఉంటే జిల్లా హెడ్ క్వార్టర్ అని దీనికి పేరు ఇచ్చారు.
దీనికి ఎక్కువ ప్రాధాన్యత
ఈ నియోజకవర్గానికి కూడా తగిన ప్రాధాన్యత వల్ల అనేది మా సభ్యులు తీర్మానం. దీన్ని ఇస్తారా లేదనేది ఇంకోటి. సభ్యుల తీర్మానం అయితే ఏమంటారంటే జిల్లా హెడ్ క్వార్టర్కు ప్రాధాన్యత ఇవ్వండి. ఆల్రెడీ కార్యదర్శి ఏమంటా ఉన్నాడంటే మనం జిల్లాలో ఉంది అధ్యక్షుడు కార్యదర్శి అనేవాడు జిల్లాలో కూడా ఆటోమేటిక్గా సభ్యుడు అన్నాడు. ఆ విషయం మాకు తెలదు, మాకెవరు చెప్పలేదు ఆ విషయం కాదు. అది నువ్వు చెప్తా ఉంటే తెలుస్తూ ఉంది, మాకు ఆ విషయం తెలదు. ఇవన్నీ మాకు సంబంధం లేదు. ఎవరు ఎట్ట చెప్తే అట్ట మేము చేసుకో, పని మాత్రమే చెప్తాం. పని లేకుండా ఓవర్ మాటలు మాత్రం మేము చెప్పం. పని మా చేతలారా చేసి చూపిస్తాం.
చేసి చూపిస్తాం,
వారం 15 రోజుల్లో ఈ ఆఫీసుని రూపురేఖలు మారుస్తాం.
మారుస్తాం.
ఇది విషయం.
ఓకే,
కావాలంటే వారం 15 రోజుల్లో ఆఫీసులో వసతులు కల్పిస్తాం. ఒకరికి కావాలన్నా కాకవద్దన్నా జరిగేది ఇది.
కల్పిస్తాం.
Okay.
Okay, done.
APWJF committee సమావేశం ఈరోజు జరిగింది. ఈ సమావేశంలో చిత్తూరు కార్యాలయం యొక్క నిర్వహణ, మౌలిక వసతులు వీటన్నిటిపైన కూడా చర్చించడం జరిగింది. తాగునీరు ఏర్పాటు, మిగతా అన్ని రకాల మౌలిక వసతులు వీటన్నిటిపైన చర్చించి చిత్తూరు నియోజకవర్గ కమిటీగా చిత్తూరు పార్టీ నిర్వహణకు కార్యాలయానికి సంబంధించినటువంటి నిర్వహణ అంతా కూడా నియోజకవర్గ కమిటీ బాధ్యత తీసుకొని వీటిని నిర్వహణ బాధ్యత తీసుకొని చేయాలని చెప్పి కమిటీగా తీర్మానించడం అనేది జరిగింది.
బాగుంటుంది.
అట్లే చిత్తూరు జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి చిత్తూరు నియోజకవర్గ కమిటీకి ప్రాధాన్యత ఇచ్చి, జిల్లా కమిటీ ప్రాధాన్యత ఇచ్చి అన్నింటిలోనూ కూడా చిత్తూరు నియోజకవర్గ కమిటీని బలోపేతం చేసే విధంగా జిల్లా కమిటీ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి కమిటీ సభ్యులందరూ కూడా ఏకాభిప్రాయాన్ని అభిప్రాయపడడం జరిగింది.
తప్పలు కొట్టండి,
అట్లే జిల్లా మహాసభల విజయవంతానికి కూడా చిత్తూరు నియోజకవర్గ కమిటీ సీరియస్గా తీసుకొని విజయవంతం చేయడానికి పనిచేయాలని చెప్పి నియోజకవర్గ కమిటీ సభ్యులందరూ కూడా అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
తట్టండి.
అంతే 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 అంతే.